చూసుకున్నట్లయితే జనవరిలో కొత్త రేషన్ కార్డులు. అవును, జనవరిలో కొత్త రేషన్ కార్డులు అంతా బాగానే ఉంది. కొత్తగా ఎవరైతే రేషన్ కార్డు కోసం చూస్తున్నారో వారందరికీ కూడా రేషన్ కార్డులు అయితే వస్తాయి. ఇదంతా మంచిదే. అయితే కాకపోతే అసలు చిక్కు వచ్చింది ఎక్కడంటే పాత రేషన్ కార్డులు, పాత కార్డుల స్థానంలో కొత్త కార్డులు రాబోతూ ఉన్నాయి. పాత కార్డుల స్థానంలో కొత్త కార్డులు రాబోతున్నాయి. అలాగే వైసీపీ ప్రభుత్వం హయాంలో రేషన్ కార్డులకు రంగులు మార్చింది. అలాగే బియ్యం కార్డులు సైతం జారీ చేశారు. రేషన్ కార్డులపై వైఎస్ జగన్, రాజశేఖర రెడ్డి ఫోటోలు ముద్రించి లబ్ధిదారులకు అందజేశారు. ఇప్పుడు రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చాక ఎవరి ఫోటోలు లేకుండా రాజముద్రతో వివిధ పథకాలకు అమలు చేస్తుందన్నమాట. ఇప్పుడు రేషన్ కార్డులు డిజైన్లు అయితే మార్చాలని నిర్ణయం తీసుకుంది. లేత పసుపు రంగు కార్డుపై ప్రభుత్వ అధికారిక చిహ్నం ఉన్న రేషన్ కార్డును నమూనాను పౌర సరఫరాల శాఖ ప్రభుత్వ ఆమోదం కోసం అయితే పంపిందనమాట. పట్టాదారు పాస్ పుస్తకాలు రాజముద్రతో ఎలా పంపిణీ చేస్తున్నారో అదే తరహాలో రేషన్ కార్డులను కూడా జారీ అయితే చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే సో ration card మీద కొత్తగా వచ్చే ration card మీద ప్రభుత్వానికి సంబంధించిన ఎవరి ఫోటోలు అయితే ఉండవు, కేవలం రాజముద్ర అయితే ఉంటుంది. అదేవిధంగా లైట్ ఎల్లో కలర్లో అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకు కొత్త రేషన్ కార్డులు అంటే మనకి ఉన్న పాత రేషన్ కార్డులు అన్నట్లుగా తీసేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే కొత్త రేషన్ కార్డులు ఎవరికన్నా కావాలంటే వారైతే అప్లై చేసుకుంటే వారికి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో ఇది మరి ఏపీలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, అదేవిధంగా పాత రేషన్ కార్డుల మార్పులకు సంబంధించి అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.